సంజు మౌనికాని తీసుకుని పార్టీకి వెళ్తాడు. అక్కడ పార్టీలో సంజు వాళ్ళ ఫ్రెండ్ మౌనికతో అసభ్యంగా బిహేవ్ చేస్తాడు. ఇలాంటి వాడితో నీకేం సుఖం ఉంటుంది, నాతో రా అని మౌనిక చేయి పట్టుకుంటాడు. దాంతో మౌనిక నా చెయ్యే పట్టుకుంటావా, how dare you అంటూ ఆ వ్యక్తిని చెంప పగల కొడుతుంది. దాంతో సంజు మౌనిక దగ్గరికి వచ్చి నీలాంటి కల్చర్ తెలియని దాన్ని ఇలాంటి పార్టీలకి తీసుకురావడం వేస్ట్ అని మౌనికాని తిడుతూ ఉంటే మౌనిక రివర్స్లో ఇలా బరితెగించి తిరిగే మీలాంటి వాళ్ళు నాకు కల్చర్ తెలియదంటారా అని మాట్లాడేసరికి ఏంటి ఎక్కువ వాగుతున్నావు అని సంజు మౌనికాని చెంప పగల కొడతాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, గెట్ లాస్ట్ అని అనేసరికి మౌనిక ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక ఆ బాధలో ఎదురుగుండా వస్తున్న వ్యాన్ని కూడా పట్టించుకోకుండా వెళ్తూ ఉంటే అటుగా వెళ్తున్న మీనా మౌనికాని కాపాడుతుంది. ఏంటి మౌనిక ఈ పరధ్యానం, అసలు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగేసరికి సంజుని పెళ్లి చేసుకున్నందుకు ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను వదినా అంటూ అసలు నిజం చెప్పేస్తుంది మౌనిక. ఒక్కరోజు కూడా సుఖంగా లేను అనేసరికి మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఉండు, ఇప్పుడే మీ అన్నయ్యకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను, ఈ రోజు వాడి అంతు చూడాల్సిందే అంటుంది Meena. Thank you so much for watching.